Nandamuri Balakrishna Hindupuram శాసనసభ్యులు అన్న సంగతి అందరికీ తెలిసిందే. ఆయన 2014 నుంచి అక్కడ పాగా వేశారు. తండ్రి తర్వాత అదే సీట్లో మొత్తం 3 పర్యాయాలు గెలిచి ఆ రికార్డ్ని సమం చేశారు. జగన్ ప్రభంజనం బలంగా వీస్తున్న 2019 ఎన్నికల్లో కూడా అనంతపురం జిల్లాలో టీడీపీ 2 సీట్లు గెలిస్తే అందులో ఒకటి బాలయ్య కావడం విశేషం. ఆ విధంగా ఆయన హిందూపురం జనం మనసును గెలుచుకున్నారు. నందమూరిపురంగా దానిని మార్చేశారు. అక్కడ ఎమ్మెల్యేగా అనేక అభివృద్ధి కార్యక్రమాలను కూడా ఆయన చేపడుతూ వస్తున్నారు. ఈ వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. ఈ మధ్య బాలయ్య అమరావతిలో బసవతారకం ఆసుపత్రి శంకుస్థాపన జరిగింది. ఆ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ తాను హిందూపురానికే పరిమితం కానని, ఎక్కడి నుంచైనా పోటీ చేసే సత్తా తనకు ఉందని ఆయన అన్నారు. ఏపీ, తెలంగాణలో ఎక్కడైనా తన అభిమానులు ఉన్నారని కూడా చెప్పుకొచ్చారు. అయితే ఆనాడు బాలయ్య చాలా క్యాజువల్గా ఈ వ్యాఖ్యలు చేసినా దాని మీద ఆనాడే చర్చ సాగింది. వచ్చే ఎన్నికల్లో బాలయ్య హిందూపురాన్ని విడిచిపెడతారు అని కూడా విశ్లేషణలు చేసిన వారు ఉన్నారు. ఆయన వదిలేసే హిందూపురం సీట్లో ఆయన సతీమణి పోటీ చేస్తారు అని కూడా ప్రచారం అప్పుడే స్టార్ట్ చేశారు. ఇక బాలయ్య మొత్తం 3 సార్లు హిందూపురం నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. ఇందులో ఒకసారి మాత్రమే ఆయన ప్రతిపక్షంలో ఉన్నారు. 2 సార్లు అధికారంలో టీడీపీ ఉన్నా బాలయ్యకు కనీసం మంత్రి పదవి కూడా దక్కలేదు. దాంతో ఆయన సంగతి ఎలా ఉన్నా అభిమానులు మాత్రం బాగా ఫీల్ అయిపోతున్నారు. ఇక చూస్తే కనుక గతంలోనూ ఇప్పుడు కూడా మంత్రులుగా చాలామంది అయ్యారు. ఒక్కసారి గెలిచిన వారు కూడా మంత్రిగా మంచి పొజిషన్లో ఉన్నారు. బాలయ్యకు మాత్రం ఆ ఛాన్స్ అయితే దక్కలేదు అన్న ఆవేదన అయితే అభిమానుల్లో చాలా ఉంది. బహుశా బాలయ్యలో కూడా అది ఒక ఆవేదనగా ఉండి ఉండొచ్చు. ఇక సినిమా రంగంలో చూస్తే ఒక రకమైన పోటీ వాతావరణం ఉంది. అక్కడ సినిమాల పరంగా డి అంటే ఢీ కొట్టే విధంగా ఉంటుంది. అయితే రాజకీయంగా చూస్తే బాలయ్య జస్ట్ ఎమ్మెల్యేగానే మిగిలిపోయారని ఆయనను అభిమానించే వారందరూ అనుకునే సందర్భాలు చాలా ఉన్నాయి. ఇక బాలయ్యతో పాటే సినీ రంగం నుంచి వచ్చిన వారు రాజకీయంగా కీలక పదవులు చేపడుతున్నారు అన్నది కూడా ఫ్యాన్స్ నుంచి అయితే పోలిక వస్తూనే ఉంది. ఇవన్నీ కలిసి ఒక విధంగా అసెంబ్లీలో బాలయ్య వ్యాఖ్యలు చేసి ఉంటారని అంటున్నారు. అయితే ఈ తరహా వ్యాఖ్యల వల్ల బాలయ్యకు రాజకీయంగా లాభం ఏమీ లేకపోగా నష్టమే ఉంటుందని అన్నవారు ఉన్నారు. బాలయ్య హిందూపురం నుంచి 2029లో పోటీ చేస్తారా అన్నది ఇప్పుడు జరుగుతున్న మరో చర్చగా ఉంది. ఆయన నిజానికి 2024 ఎన్నికల్లోనే పార్లమెంటుకి చేస్తారు అని అంతటా ప్రచారం సాగింది. అయితే చివరికి హిందూపురం నుంచి పోటీ చేశారు. కానీ వచ్చే ఎన్నికల మీద ఇప్పటి నుంచే చర్చలు సాగుతున్నాయి. బాలయ్య పోటీ చేస్తారా, అలా జరుగుతుందా అన్నది కూడా చర్చించుకుంటున్నారు. బాలయ్య రాజకీయంగా చూస్తే ఆయనకు అంత సంతృప్తిగా లేదని అంటున్నారు. అలాగే టీడీపీకి కూడా అదే విధంగా ఉందా అన్నది కూడా ఉంది. మరి బాలయ్య కనుక పోటీ చేయకపోతే టీడీపీలో నందమూరి బంధం అన్నది ఏమవుతుంది అన్నది మరో ప్రశ్న. ఎందుకంటే ఆ కుటుంబం నుంచి ఆయనే టీడీపీలో ప్రాతినిధ్యం వహిస్తున్నారు.
ఇవన్నీ ఇప్పుడే ఎందుకు చర్చ వస్తున్నాయంటే బాలయ్య అసెంబ్లీలో వ్యాఖ్యల మీద చాలానే సాగుతుంది. ఒక విధంగా అధినాయకత్వం నుంచి, పార్టీ నుంచి ఆయనకు పెద్దగా మద్దతు దక్కడం లేదు. ఇక ఏపీలో కూటమి వర్సెస్ వైసీపీ అన్నట్లుగా సాగుతున్న రాజకీయంలో బాలయ్య వ్యాఖ్యలు ప్రభావం చాలానే ఉంటుందని అంటున్నారు. దాంతోనే ఫ్యూచర్ పాలిటిక్స్ మీద సైతం చర్చలు సాగుతుంది అని అంటున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.